దేవుడు అంటున్నాడు, ఒకని ప్రవర్తన యెహోవా దృష్టికి అంగీకారముగా ఉంటే వాని శత్రువులను సహా వాని మిత్రులుగా చేస్తాడు. నీ శత్రువులందరూ నీకు మిత్రులు అయిపోతారు. నీకు ప్రతికూలంగా ఉండే ప్రతి పరిస్థితి కూడా దేవుడు నీకు అనుకూలంగా మారుస్తాడు. ఎప్పుడంటే నీ ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. నీ ప్రవర్తన మానవుల దృష్టికి అంగీకారంగా ఉండాలి. కొంతమంది చెప్తారు, నేను దేవునికే అంగీకారంగా ఉంటానని. దే యేసుక్రీస్తు వారు బాలుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా పెరిగాడంటే ఆయన దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుతూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి ఇష్టడిగా ఉండాలి, దేవుని దృష్టికి యథార్థవంతుడిగా ఉండాలి. అదే సమయంలో మరి మానవుల పట్ల కూడా నీవు మరి యథార్థమైన ప్రవర్తన ప్రవర్తించాలని చెప్పి దేవుడు ఈ దినము నీకు నాకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ దేవుడు వాగ్దానం చేశాడు. నిశ్చయముగా దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చిన వాడైనాడు. ఎందుకంటే నీవు నేను అబ్రహాము సంతానం అవటమే కాదు, మన తరతరాలు మన తరతరాలు ఆరు తరతరాలు ఆ తర్వాత తరతరాలు అని భూమి ఉన్నంత వరకు కూడా అన్ని జనాంగాలు కూడా మరి అబ్రహాము సంతానం అని చెప్పి చెప్పబడుతుంది. అలాగే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో అబ్రహామా, నేను నేను ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, భూమి మీద సముద్రపు ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి. మీ జీవితాల్లో ఏదైతే మీకు మరి ప్రతికూలముగా ఉందో ఆ ప్రతికూలత అంతటిని కూడా దేవాది దేవుడు నీకు అనుకూలముగా చేస్తాడు. నీ విరోధులను నీ పక్షపు వారిగా చేస్తానని చెప్పి దేవుని వాక్యం చెప్పబడుతుంది. నిశ్చయముగా దేవుడు మన జీవితాలలో ఆ కార్యములు జరిగించునుగాక. దేవుడు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడంటే నీవు నేను నమ్మినప్పుడు ఆయన ఖచ్చితంగా మన జీవితాల్లో ఆ కార్యం చేస్తాడు. ఈ దినము నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు అబ్రహాము సంతానమును ఆశీర్వదించినట్లుగా దేవుడు నీ సంతానాన్ని నా సంతానాన్ని ఆశీర్వదించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు నేను మన జీవితాల్లో చేసుకోవాల్సిన మార్పు మనం చేసుకోవాలి. మనలో ఒక మారు మనసు కావాలి, మనకు ఒక పాప క్షమాపణ కావాలి. మరి అటువంటి పరిస్థితిలో నీవు నేను నడిచినప్పుడు నిశ్చయముగా దేవుడు మన పక్షంగా గొప్ప కార్యాలను చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు.